Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తెలుగు భాష పరిరక్షణ అభివృద్ధి కోసం అంకిత భావంతో పనిచేస్తా ఉపకులపతి డి మునిరత్నం నాయుడు. రాజమహేంద్రవరం స్థానిక శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో ఉపకులపతిగా ఆచార్య డి మునిరత్నం నాయుడు బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, విశ్వవిద్యాలయ అధ్యాపకులు, విద్యార్థులు, అధికారులు, సిబ్బంది, సాహిత్యవేత్తలు పాల్గొన్నారు. ఉపకులపతిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆచార్య డి మునిరత్నం నాయుడు మాట్లాడారు. తెలుగు భాష పరిరక్షణ అభివృద్ధి కోసం అంకిత భావంతో పనిచేస్తానని, ఈ సందర్భంగా తనకెంతో ప్రేరణనిచ్చిన స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయ సాధనకు పునరంకితం అవ్వడం తమ అదృష్టమని అన్నారు. విద్యార్థుల ఆసక్తికి అనుగుణంగా కొత్త కోర్సులు ప్రవేశపెడుతున్నామని, రాజమహేంద్ర కేంద్రంలో తెలుగు ఎంఏ శ్రీశైలం సంస్కృతి చరిత్ర విభాగాల్లో ఎంఏ పిహెచ్డి, అలాగే కూచిపూడి సిద్ధేంద్ర కళాక్షేత్రంలో నృత్యానికి సంబంధించిన సర్టిఫికెట్, డిప్లొమా కోర్సులు ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ మాతృభాషలో విద్యాబోధన చేయాలనే దృఢమైన సంకల్పమే మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ప్రధాన ఆశయమని అన్నారు. రాష్ట్ర విభజన వల్ల కొంతకాలం ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొన్నా ప్రస్తుతం వాటిని అధిగమించి తెలుగు విశ్వవిద్యాలయం పునర్వైభవం దిశగా అడుగులు వేస్తోందని అన్నారు. ఈ విశ్వవిద్యాలయం అభివృద్ధి కోసం ఆక్రమణలో ఉన్న భూములకు పరిష్కారం చూపేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Musugu Srinivasarao, Daniel Negers, O S D doctor V Nirikshana Babu, Telugu Vishwavidyalayam ప్రముఖ కవి డైరెక్టర్ బిక్కి కృష్ణ, ప్రముఖ కూచిపూడి గురువులు దుర్గాప్రసాదరావు, డాక్టర్ చింతా రవి బాలకృష్ణ, తెలుగు విశ్వవిద్యాలయం మురళీ రత్నాల తదితరులు పాల్గొన్నారు.
Thank you thank you madam. మళ్ళీ రాసలేదురు, మేము చెప్తాం. మీరు మీటింగ్లో అన్నీ అవ్వాలి కదా సార్, నేను పెట్టుకొని మనం ఇవన్నీ చేస్తాం కదా. Thank you madam. సన్మానం చేసే మళ్ళీ.
ఈ విశ్వవిద్యాలయం నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక. వారు తమిళ తమిళ దేశంలో తమిళ విశ్వవిద్యాలయం మొదటగా పెట్టినప్పుడు వెంటనే ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే మహిళా విశ్వవిద్యాలయం, తర్వాత తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఆయన ప్రారంభించడానికి తగు ఏర్పాటు చేశాడు. ఆవుల సాంబశివరావు కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్టు మేరకు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని మూడు ప్రాంతాలను సమప్రాధాన్యంతో చూడాలనే ఉద్దేశంతో రాజమండ్రిలో సాహిత్యపీఠం, అదేవిధంగా శ్రీశైలంలో రాయలసీమకు సంబంధించి చరిత్ర, సంస్కృతి, పురావస్తు శాస్త్రపీఠం, హైదరాబాద్లో మిగిలిన పీఠాలన్నీ కలిపి అక్కడ ప్రధాన కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగు విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులు అందరూ, ముఖ్యంగా మొదటి ఉపాధ్యక్షులు ఆచార్య తుమ్మాటి దోణప్ప గారు ఇప్పుడు శత జయంతి సంవత్సరం ఈ సంవత్సరం, దానికి నేను కాబట్టి వారి శత జయంతి సందర్భంగా నేను ఈ విధంగా ఈరోజు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రథమ విశ్వ విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ అధిపతిగా తీసుకోవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎంతోమంది ఆప్తులు నన్ను గురించి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇటీవల మనం డివైడ్ కాకమునిపే అక్కడ విశ్వవిద్యాలయానికి వంద ఎకరాల స్థలం బాచుపల్లిలో ఇచ్చారు. ఆ వంద ఎకరాల స్థలంలో విశ్వవిద్యాలయం ఇప్పుడు నడుస్తుంది. రాబోయే విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా ఉన్న కోర్సులలో ఇప్పుడు మనకు టెక్నికల్గా అంటే సాంకేతికంగా ఉన్న సమస్యల దృష్టితో మనం ఈ మూడు కేంద్రాల్లో నిర్వహిస్తున్నటువంటి తెలుగు ఎంఏ ఇక్కడ, అదేవిధంగా శ్రీశైలంలో చరిత్ర సంస్కృతి పురావస్తు శాస్త్ర పీఠంలో ఎంఏ తర్వాత పిహెచ్డి సంబంధించి, అదేవిధంగా కూచిపూడి సిద్ధేంద్ర కళాక్షేత్రంలో ఎంఏ కూచిపూడి నృత్యం, తర్వాత సర్టిఫికేట్ కోర్సు, డిప్లొమా కోర్సులు నిర్వహిస్తున్నారు. కాబట్టి వీటన్నిటినీ ఈ సంవత్సరం నుండే రేపు ఆదివారం నాటికి నోటిఫికేషన్ ఇచ్చి వాటిని ఈ సంవత్సరం నుండే ప్రారంభించడానికి చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఉన్న మిగిలిన కోర్సులన్నింటినీ ఇక్కడికి తేవడానికి నా ప్రయత్నం చేసి, ఎందుకంటే అకాడమిక్ సెనెట్ అప్రూవల్ అవ్వాలి, ఈసీ అప్రూవల్ అవ్వాలి, వాటన్నిటినీ ఇప్పుడు మనకు లేవు కాబట్టి అవన్నీ ఏర్పాటు చేసుకోవాలి, రిజిస్ట్రార్ని అపాయింట్ చేసుకోవాలి, ఫైనాన్స్ ఆఫీసర్ని అపాయింట్ చేసుకోవాలి. ఏమే వీటన్నిటినీ చేసుకొని వీలైనంత వరకు జనవరిలో మనకు దాదాపు కొత్త సంవత్సరంలో అన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏర్పాటు చేసి వచ్చే సంవత్సరం ఇక్కడ మనం మరిన్ని కోర్సులు, డిమాండ్ ఉన్న కోర్సులు ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను విన్నవిస్తున్నాను.
భాషకు పట్టం కట్టాలని, తెలుగు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటాలని తపించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఆయన తెలుగుదేశం పార్టీ ప్రారంభించిన తర్వాత రాష్ట్రంలో తెలుగు వికాసం కోసం, తెలుగు సాహిత్యాన్ని, తెలుగు వాంగ్మయాన్ని పోషించడం కోసం విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలో మొట్టమొదటిగా ఆలోచించింది రాజమహేంద్రవరం. ప్రాంతపదం పనుల పరిశీలనకు వచ్చాం. రామారావు గారు, నేను డిప్యూటీ చైర్మన్ ప్లానింగ్ బోర్డులో ఉన్నప్పుడు ఇద్దరం కలిసి ఇలా వచ్చినప్పుడు ఈ ప్రాంతం అంతా చూసినప్పుడు దీన్ని రిజర్వ్ చేయండి, ఇది ఒక విజ్ఞాన కేంద్రంగా మారుద్దామని చెప్పినప్పుడు నూట తొంభై ఎకరాలు సార్, నూట తొంభై ఎకరాలు ఆయన స్కెచ్ గీసి ఏ సంస్థకి ఎంత కేటాయింపు చేయాలో చేశారు. నలభై ఐదు ఎకరాలు తెలుగు విశ్వవిద్యాలయం కేటాయింపు చేసిన మహానుభావుడు రామారావు గారు.